Hello friends, welcome back to my channel Jaanu's Kitchen World. ఈరోజు నేను స్వీట్ షాప్ స్టైల్లో మిక్చర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈజీగా దొరికేస్తాయి కదా అని షాప్స్లో డబ్బులు పెట్టి తీసుకొచ్చేస్తాం, కానీ మనం ఇంట్లో చేసుకున్నంత హెల్తీగా బయట ఫుడ్ ఉండదండి. వీలైనంత వరకు మన ఫ్యామిలీకి, మన పిల్లలకి కావాల్సిన ఫుడ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి వాళ్ళని హెల్తీగా ఉంచడానికి ట్రై చేద్దాం. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి 2 కప్పులు శనగపిండి వేసుకోండి. 2 కప్పులు శనగపిండికి అరకప్పు బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, అలానే ఒక అర స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోండి. చిటికెడు పసుపు వేసుకుని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఒక స్పూన్ పెట్టి ఒక్కసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోకి వేడివేడిగా ఉన్న నెయ్యిని కానీ నూనెను కానీ ఒక గెరిటెడు యాడ్ చేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కదండి, వెంటనే చేయి పెట్టకండి. ఒకసారి స్పూన్తో పిండిలో కలిసేలాగా ఆ నెయ్యిని కలపండి. వేడి కాస్త చల్లారిన తర్వాత స్పూన్ తీసేసి చేత్తోనే బాగా మిక్స్ చేసుకోండి. పిండికి మనం వేసుకున్న నెయ్యి బాగా పట్టేలాగా చేత్తో రబ్ చేసుకుంటూ కలపండి, అప్పుడే గుల్లగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెంగా గోరువెచ్చటి నీటిని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. మనం పకోడీ వేసుకుంటాం కదండి, కొంచెం మెత్తగా పిండి కలుపుకుంటాం కదా పకోడీకి, ఆ టైప్లో ఉండాలి పిండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అంత మెత్తగా ఉండాలి. సన్నకారపూస చేసుకోవడానికి పిండిని ఈ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని దాంట్లో కారపూస ప్లేట్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేయండి. ఆయిల్ని అప్లై చేస్తే పిండి అంటుకుపోకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి ముద్దని తీసుకొని ఈ మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. వేడి వేడి ఆయిల్లో కారపూసను ఒత్తుకోవాలి. ముందుగా ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. మనం కారపూస ఎప్పుడైతే వేస్తామో అప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోవాలి. మనం ఫ్లేమ్ని హైలోనే పెట్టి కారపూస వేసుకున్నాం అనుకోండి, మాడిపోతాయండి. అదే ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కనుక కారపూస వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి. అందుకే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని కారపూస వేసుకొని కాల్చుకోండి. ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇలా మీకు కావాల్సినంత కారపూస వేసుకున్న తర్వాత అదే పిండిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని బూందీ కూడా వేసేసుకోవచ్చు అదే పిండితో. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కొంచెం పల్చన చేసుకుని పిండిని ఒక చిల్లుల గిరిట సాయంతో వేడివేడి ఆయిల్లో బూందీని కూడా వేసేసుకోండి. బూందీ గిరిట ఇంట్లో అవైలబుల్గా ఉంటే దాంతోనే బూందీ వేసుకోవచ్చండి. ఒకవేళ బూందీ గిరిట లేకపోతే ఇలా చిల్లుల గిరిటలు ఉంటాయి కదండి ఇంట్లో, వాటితో అయినా ఈజీగా బూందీ వేసేసుకోవచ్చు. ఇలా బూందీ వేసుకొని బూందీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 2 గుప్పుల పల్లీలు తీసుకొని పల్లీలను కూడా స్ట్రైనర్ మీద వేసుకొని ఫ్రై చేసుకోండి. డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసేసుకోవచ్చండి, కానీ ఆయిల్లో వేసుకుంటే మళ్ళీ వాటిని తీసుకునేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా స్ట్రైనర్లో వేసుకుంటే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. అందుకనే స్ట్రైనర్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలను కూడా పక్కన పెట్టుకొని ఇదే ఆయిల్లో కొంచెం కార్న్ఫ్లెక్స్ కూడా తీసుకోండి.
ఈ కార్న్ఫ్లేక్స్ని కూడా ఇట్లానే స్ట్రైనర్లో వేసుకుని ఫ్రై చేసుకోండి. వీటిని కూడా తీసుకొని పక్కన ఉంచుకోండి. 4 కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వీటిని కూడా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వెడల్పుగా మనం మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉండే ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకోండి. దాంట్లో మనం ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నవి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. పల్లీలు, కార్న్ఫ్లేక్స్, బూందీ, సన్నకారపూస, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, ఒక అర స్పూన్ వరకు కూరకారం యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు కారం ఇంగ్రీడియంట్స్కి పట్టేలాగా మెల్లగా చేత్తో కలుపుకోండి. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో మిక్చర్ రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.